నెల్లూరు వెంకటేశ్వరపురం భగ- భగత్ సింగ్ కాలనీని అభివృద్ధి చేసింది టీడీపీ హయాంలోనేనని, వైసీపీ ప్రభుత్వం వచ్చి ఐదేళ్లైనా ప్రజల్ని పట్టించుకున్న పాపాన పోలేదని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జి పొంగూరు నారాయణ విమర్శించారు. నెల్లూరు నగరం యాభై నాలుగవ డివిజన్ వెంకటేశ్వరపురంలోని భగత్ సింగ్ కాలనీలో బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి నారాయణ పాల్గొన్నారు. డివిజన్లోని ఇంటింటికి వెళ్లి టీడీపీ చేసిన అభివృద్ధిని, వైసీపీ చేస్తున్న అరాచకాలను ప్రజలకి క్షుణ్ణంగా తెలిపారు. అనంతరం పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ, ఒక్క ఛాన్స్ అంటే వైసీపీకి వేశామని, ఇప్పుడు మోసపోయామని ప్రజలే ఆవేదన వ్యక్తం చేస్తున్నారని అన్నారు. డెవలప్మెంట్ లేదని, ప్రజల భవిష్యత్తు అంధకారమైందని అంటున్నారని తెలిపారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్, అధ్యక్షుడు సాజిద్, జనరల్ సెక్రటరీ ఇబ్రహీం, ఉపాధ్యక్షుడు వెంకటేశ్వర్లు, యూనిట్ ఇన్ఛార్జ్ కాదర్ బాషా, బూత్ కన్వీనర్ జిలానీ, బీఎల్ఏలు, టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం అమ్మా. అందరూ అనుకుంటే పరిపాలన అంటే అన్ని వర్గాలని సమతుల్యంగా డెవలప్ చేయటం పరిపాలన. పరిపాలన అంటే పేదలు, నిరుపేదలకి సంక్షేమ పథకాలు చేయాలి, ఇబ్బందులు లేకుండా. At the same time development development అంటే ఇప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రభుత్వం ఇవ్వాల. ప్రభుత్వం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే ఆ ఏరియాలు డెవలప్ అవుతాయి, ఆ ఏరియాలోకి ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. ఇప్పుడు ఏరియాలో డెవలప్మెంట్ లేదు, ఉద్యోగాలు లేవు, అది పరిస్థితి. అదే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పద్నాలుగు పోర్ట్లు యాక్చువల్గా పెట్టాలని ప్లాన్ చేసి పద్నాలుగు పోర్ట్లు యాక్చువల్గా డిజైన్ చేసి యాక్సెప్ట్ చేయడం జరిగింది. వాటిని ఏకవంతంగా యాక్చువల్గా చేసాము. ఎందుకు చేసామంటే పోర్ట్లు డెవలప్ అయితే ఆ ఏరియాలో ఇండస్ట్రీస్ వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తే పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. మన అదృష్టం ఏంటంటే భారతదేశంలో సెకండ్ హయ్యెస్ట్ లెంత్ ఉండే సీకోస్ట్ ఆంధ్రప్రదేశ్. మొదటిది గుజరాత్, గుజరాత్ తర్వాత అంత పొడవైన సీకోస్ట్ ఉండేది మన ఆంధ్రప్రదేశ్. తొమ్మిది వందల తొంభై నాలుగు కిలోమీటర్లు. ఈ తొమ్మిది వందల తొంభై నాలుగు కిలోమీటర్లు ఎన్నో పోర్ట్లు పెట్టచ్చు. పద్నాలుగు పోర్ట్లు తెలుగుదేశం ప్రభుత్వంలో యాక్చువల్గా యాక్సెప్ట్ చేసి దాని ప్రపోజల్స్ ముందుకు చేయటం జరిగింది. ఎందుకు చేసామంటే పద్నాలుగు కానీ వస్తే ఈ జిల్లాల్లో సీ పక్క నుండి అన్ని జిల్లాల్లో యువతకు ఉద్యోగాలు వస్తాయని. అటువంటి కాన్సెప్ట్ జగన్మోహన్ రెడ్డికి లేదు, అసలు ఆలోచనే లేదు. ఎందుకంటే ఎప్పుడు ఆలోచన వస్తుందంటే బయటకు పోయి విదేశాలు తిరగాల, డెవలప్డ్ కంట్రీస్ తిరగాల, ఇతర కంట్రీస్లో ఎలా డెవలప్ అయ్యారు, ఎలా చేశారని తిరిగితే తెలుస్తుంది. ఎంతసేపటికి మంగళగిరి ఆఫీస్లో ఉంటే ఎలా డెవలప్ అవుతుంది? డెవలప్ కాలేరు. ఆయన కదల్లా, ఆయన అక్కడి నుంచి కదల్లా, నాలుగున్నర సంవత్సరం బయట జిల్లాలకు కూడా రాలా. ఎలా వస్తుందండి నాలెడ్జి? ఏ నాయకుడికైనా నాలెడ్జి రావాలంటే ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు ఎలా చేస్తున్నారు అనేది రావాల. చిన్న కంట్రీ సింగపూర్, మన విశాఖపట్నం కార్పొరేషన్ అంతా వాళ్ళు బ్రహ్మాండంగా చేస్తున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ పోర్టే. ఈరోజు చైనాకైనా, జపాన్కైనా, యుఎస్ఏకైనా వాళ్ళందరికీ అసెట్ ఏంటంటే వాళ్ళకు ఉండే పోర్ట్లే. కాబట్టి ఇలా దాన్ని అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటారు. పోర్టు డెవలప్ చేయటం అంటే పోర్ట్ ఎవరెవరికి డెవలప్ చేయమని ఇచ్చినా వాళ్ళకి రోడ్లు ఇవ్వాలి, వాటర్ ఫెసిలిటీస్ ఇవ్వాలి, అవసరమైతే రైలు మార్గాలు వేయాలి, రోడ్డు మార్గాలు కాదు, వీలైతే దగ్గరలో విమాన మార్గానికి కూడా ఏర్పాటు చేయాలి. ఇవన్నీ చేయటం ప్రభుత్వ బాధ్యత. తెలుగుదేశంలో నారా చంద్రబాబు నాయుడు ఇవన్నిటికీ ప్రాముఖ్యత చేశాడు. కానీ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు అన్నిటికీ సున్నా చుట్టింది అని ఖచ్చితంగా మేము చెప్తున్నాను. రెండు వేల ఇరవై నాలుగులో అత్యధిక సీట్లతో తెలుగుదేశం రాబోతుంది. ఇది ప్రజలందరికీ ఓపెన్ అయిపోయింది. ఎక్కడ ఇదేమి సీక్రెట్ కాదు. బ్యాలెట్ పేపర్లో వాళ్ళు ఓట్లు వేయటం, కౌంట్ చేయటం ఒకటే మిగిలిపోయింది. అది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.